ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దిగుమతి అధికారుల మీద ఆధారపడి పరిపాలన సాగించాలా? ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులని రాష్ట్ర ప్రభుత్వం విశ్వసించడం లేదా? కీలకమైనటువంటి పదవులన్నింటికీ సైతము అటు కేంద్ర ప్రభుత్వం నుంచి డిప్యుటేషన్ మీద తెచ్చుకోవడము, లేదంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులను వెతికి వెతికి పట్టుకుని అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల నుంచి మాట్లాడుకుని, లేదంటే ఏదో రకరకాలైనటువంటి అంశాలతోటి వాళ్ళకి రిక్వెస్ట్లు పెట్టుకుని తెచ్చుకోవడం. ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్ ఆ స్థాయి కలిగినటువంటి ఐఆర్ఎస్ ఈ స్థాయి కలిగినటువంటి అధికారులు 15 మందిని రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకుని వాళ్ళందరినీ కూడా కీలకమైనటువంటి బాధ్యతలు కూర్చోబెట్టింది. మరో 10 మంది కోసం ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులను చాలామందిని వేకెన్సీ రిజర్వ్లో పెట్టడము, తర్వాత జిఐడిలో రిపోర్ట్ చేయమండము, ఈ పరిస్థితి ఉంది. అంటే వీళ్ళకి సాధారణంగా వేకెన్సీ రిజర్వ్లోని పక్కన పెట్టినటువంటి వాళ్ళందరినీ సైతం వాళ్ళకి జీతభత్యాలు, ఇతర ఎలవెన్స్లు అవన్నీ సమకూర్చాల్సిందే, వాళ్ళకి వసతులు అన్నీ సమకూర్చాల్సిందే. వీళ్ళందరూ నిజంగానే ఏమన్నా తప్పులు చేస్తుంటే కనుక వారి మీద చర్యలకు పూనుకోవాలి. కేవలం వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టి అడ్మినిస్ట్రేషన్ సర్వీసులో అత్యున్నతమైనటువంటి స్థాయిలో శిక్షణ పొందిన వాళ్ళని పక్కన కూర్చోబెట్టి ఇతర రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ ఉన్నటువంటి అధికారులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం వల్ల ఇప్పటికే ఆ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నటువంటి అధికారులు ఇప్పుడు శిక్షణ కేవలం పక్కన పెట్టినటువంటి అధికారులే కాకుండా ఇతరులు సైతం తమకు అవకాశం వస్తే నిరూపించుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు దాదాపు 400 మంది అధికారుల వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నత స్థాయిలో పనిచేస్తున్నారు. అంటే అఖిల భారత సర్వీసుల్లో కావచ్చు, గ్రూప్ 1 స్థాయి పైన కానీ వీళ్ళందరినీ కూడా నమ్మకుండా కీలకమైనటువంటి ముఖ్యమంత్రి కార్యాలయంలో కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి కార్యాలయంలో కావచ్చు, తాజాగా చూస్తే కనుక శాసనసభ సెక్రటరీ జనరల్ పోస్టులో కావచ్చు, ఇంకొక రకంగా చెప్పాలంటే ఎప్పుడూ లేనటువంటిది అక్కడ జేఈఓ స్థానంలో, అంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే దీన్ని చూపించింది. జేఈఓ స్థానంలో సైతం కేంద్రం నుంచి ఒక అధికారిని తెచ్చుకుని జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించడం, ఇవన్నీ చూస్తుంటే మారల్గా నైతికంగా ఇక్కడ ఉండేటటువంటి అధికార యంత్రాంగము ఉన్నత పదవులు వచ్చి తాము సమర్థతను నిరూపించుకోవాలనుకునేటటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ఇతర గ్రూప్ 1 అధికారులు కొంచెం డేలా పడేటటువంటి అవకాశం ఉంది. అడ్మినిస్ట్రేషన్లో ఒక కుదుపుకి కారణమవుతుంది, తమను గుర్తించడం లేదు అనేటటువంటి ఒక ఉదాసీనతకు సైతం దారితీసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా సమర్థుల్ని తప్పనిసరైనటువంటి వాళ్ళని తెచ్చుకుంటే పర్వాలేదు, కానీ ఇక్కడ ఉండేటటువంటి వైఎస్ఆర్సీపీ మొత్తం అడ్మినిస్ట్రేషన్ పాడు చేసేసింది అనేటటువంటి ఉద్దేశంతో డిప్యుటేషన్ మీద అందరినీ దిగుమతి చేసుకుంటే కనుక ఖచ్చితంగా అక్కడప్పుడు పనిచేస్తున్నటువంటి యంత్రాంగం మీద ఆ ప్రభావం పడుతుంది. కేవలం 20-25 మంది అధికారులు తెచ్చుకోవడం వల్లే మొత్తం అడ్మినిస్ట్రేషన్ సెట్ అయిపోయి సమర్థంగా పనిచేస్తుందని చెప్పలేము. అంతేకాకుండా అధికారులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అధీనంలో ఉంటే, ఏ ప్రభుత్వం సారథ్యం వహిస్తుంటే వాళ్ళు చెప్పినట్లుగానే వ్యవహరిస్తూ నడుస్తూ ఉంటారు. కనుక పూర్తి స్థాయిలో అధికారుల్ని వేలెత్తి చూపుతూ ప్రక్షాళన చేస్తున్నామనేటటువంటి భావన సైతము నెగిటివ్ మార్కుగా ఉండేటటువంటి అవకాశం ఉంది.